నేను ఒక ఎంఎల్ఎం లీడర్గా ఫారెక్స్ ట్రేడింగ్పై ఆసక్తి చాలా కాలంగా ఉంది. కానీ స్థిరమైన లాభం సంపాదించడం కష్టంగా మారింది. అప్పుడు నాకు api bot trade గురించి తెలుసు. ఇది హై-అక్యూరసీ ఫారెక్స్ ఆటోమేషన్ ప్లాట్ఫామ్. నేను యాభై డాలర్లు విలువైన ప్యాకేజ్ని కొనుగోలు చేశాను. ఇది అరవై రోజుల పాటు పనిచేస్తుంది. రోజుకు కేవలం సున్నా పాయింట్ ఎనభై మూడు డాలర్లు ఖర్చవుతుంది. ఇది నాకు తొమ్మిది వందల ఐదు శాతం నుండి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై తొంభై శాతం ఖచ్చితత్వంతో సిగ్నల్స్ అందిస్తోంది. కేవలం మూడు రోజుల్లోనే మంచి లాభం కనిపించింది. నాకు ఆకర్షించిన విషయం రోజుకు రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి. ఈ ప్లాట్ఫామ్ కమ్యూనిటీ బిల్డింగ్ కోసం రూపొందించబడింది. జట్టు ఎంత పెద్దదైతే అంత బాగా ప్రయోజనం పెరుగుతుంది. త్వరలో ఆటో ట్రేడింగ్ బాట్ కూడా వస్తోంది. ఇది ట్రేడింగ్ను మరింత సులభతరం చేస్తుంది. నా అనుభవం అద్భుతంగా ఉంది. api bot ట్రేడ్తో ఫారెక్స్ ట్రేడింగ్ను సులభంగా మరియు లాభదాయకంగా మార్చుకోవచ్చు.